అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈ రోజు మనం బ్రహ్మంగారి మఠం వెళదాం. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మహత్యాలు, చరిత్ర తెలుసుకుందాం. కేవలం పుస్తక పరంగా కాకుండా బ్రహ్మంగారి మఠం వెళ్ళి వారి ఆలయాన్ని చూద్దాం, ఆ ఊరును చూద్దాం, వారు స్వయంగా నివసించిన నివాసాన్ని చూద్దాం, వారు ఒక్కరే తువ్విన బావిని కూడా చూద్దాం, వారు నిత్యం కూర్చుని ప్రజలతో మాట్లాడి రచ్చబండను చూద్దాం, అక్కడ నిర్మించిన రామాలయాన్ని చూద్దాం. ఇవన్నీ కూడా నేరుగా మనం బ్రహ్మంగారి మఠం వెళ్ళి అక్కడ వివరాలను, అక్కడ చరిత్రను మనం ఈరోజు తెలుసుకుంటున్నాము. దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణార్థం శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు శ్రీ ప్రకృతాంబ పరిపూర్ణాచార్యుల విశ్వకర్మ దంపతుల సరస్వతి నదీ తీరంలో శ్రీ కీలక నామ సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి క్రీస్తు శకం 1608లో జన్మించారు. అత్రి మున్యాశ్రమంలో శిశువుగా పెరిగారు. కర్ణాటక పాపాగ్ని మఠాధిపతులు శ్రీ యనమదుల వీరభోజయ వీరపాప మాంబ దంపతులకు దత్తపుత్రులుగా బాల్యం గడిపారు. కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రమును ఉపదేశించారు. బలగానిపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ వెంకటరెడ్డి దంపతుల ఇంట గోపాలనం చేశారు. రవ్వలకొండలో సాంద్ర సింధు వేదమైన కాలజ్ఞానం రచించారు. యాగంటి గుహల్లో తపస్సు చేశారు. అచ్చమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. ఆ దంపతులు నిర్మించి ఇచ్చిన నేలమఠంలో అన్నాజయ్యకు కాలజ్ఞానం బోధించారు. తాను శిల్పీకరించిన వీరభద్ర స్వామి శిలా విగ్రహాన్ని అల్లాడుపల్లిలో ప్రతిష్ఠించారు. కంది మల్లాయపల్లిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని పెద్ద కుమెర్ల శివకోటియాచార్య పుత్రిక గోవిందాంబను వివాహం చేసుకున్నారు. 5 పుత్రులను ఒక పుత్రికను సంతానంగా పొందారు. శిష్యగణ సమేతంగా దేశం నలుచెరుగులా సంచరించి వేదాంత తత్వ ప్రచారం కావించారు. మహమ్మదీయ తెగకు చెందిన సిద్ధయ్యను శిష్యుడిగా స్వీకరించారు. సిద్ధవటం, కడప, కర్నూలు, బనగానపల్లె నవాబుల మన్ననలను పొంది హిందూ మహమ్మదీయ సఖ్యతను చేకూర్చారు. పుష్పగిరిలో బ్రహ్మరథ సత్కారం పొందారు. శరీరంలో దేవతలను చూడాలని భార్యను ఖండించిన హరిజనులకు జ్ఞానోపదేశం గావించి అతని భార్య ముత్యమ్మను తిరిగి జీవం పోశారు. సిద్ధవటం నవాబుచే గ్రహించిన 7 ఎకరాల చిల్లర స్వల్ప స్థలంలో మఠం నిర్మించుకున్నారు. తన పుత్రిక వీరనారాయణమ్మను ఆమె పాత్రం పరపరయే ఆను వంశికంగా మఠాధిపత్యం వహిస్తుందని ఆశీర్వదించారు. కలియుగంలో పాప భారం అధికమైనప్పుడు తాను వీరభోగ వసంత రాయలుగా జన్మించి ధర్మ సంస్థానం స్థాపిస్తానని అన్నారు. 1608లో జన్మించిన స్వాముల వారు పూర్ణాయుషం అయిన తర్వాత 85 సంవత్సరాలు గడిపి క్రీస్తు శకం 1693 సరియగు శ్రీముఖ నామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నాడు సజీవ సమాధి నిష్ఠ వహించారు. నాటి నుండి జగత్ కళ్యాణం కోసం యోగ నిద్ర ముద్రితులై భక్తాదులు నీరాజనాలు స్వీకరిస్తున్నారు. వీరప్పయ్య అంటే మన వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. వారు గర్మి వెంకటరెడ్డి అచ్చమ్మ దంపతులు బలగానపల్లిలో ఉండేవారు. వారు సాత్వికులు. వారి ఆలమందని కాయటానికి వీరప్పయ్యను హరిహరపురం వచ్చాక కుదిరారు. వీరప్పయ్య భోజనం చేయక గోవు పాలు తాగి తృప్తి చెందేవారు. ప్రతి నిత్యము గోవులను రవ్వలకొండ పచ్చిక బీళ్లలో వదిలి వీరప్పయ్య ఒంటరిగా కొండ గుహలో కూర్చుని తాటాకులపై కాలజ్ఞాన గ్రంథం రాయిచుండేవారు. కొంతమంది గోపాలురు అచ్చమ్మతో, మీ గోవులను పచ్చిక బీళ్లలో వదిలేసి ఎక్కడికో వెళ్ళాడు, వెళ్ళి చూడండి అని చెప్పారు. అచ్చమ్మ దంపతులు వీరప్పయ్యను చూసుటకు వెళ్ళగా వీరప్పయ్య కొండ గుహలో కాలజ్ఞాన గ్రంథం రాయట చూసి వారిలో వారు, ఈయనెవరో మహాత్ముడు, దివ్య తేజస్సుతో ప్రకాశించుచు ఆయన దైవాంశ సంభూతుడు అనుకుని ఇంటికి వెళ్ళిపోయి వీరప్పయ్య ఇంటికి రాగానే ఆయన కాళ్ళు కడిగి దేవునిలా సేవించారు. ఆ దంపతుల ప్రేమానురాగాలకు సంతసించిన వీరప్పయ్య వారిని యాగంటి క్షేత్రమునకు తీసుకుని వెళ్ళారు. అచ్చమ్మ గారికి బ్రహ్మానందరెడ్డి అని కుమారుడు కూడా ఉండేవాడు. అతను పుట్టు గుడ్డి. వీరప్పయ్య అతని అంధత్వను రూపుమాపగా ఆయన మహిమ అనేక గ్రామాల్లో వింతగా చెప్పుకునేవారు. వీరప్పయ్యని దేవునిగా కొలిచేవారు. అంతేకాకుండా బలగానిపల్లె నవాబులు పాలిస్తున్న సమయం అది. నవాబుకి వీరప్పయ్య గురించి తెలిసి రాజదర్బారుకు ఆహ్వానించారు. వీరప్పయ్య రాజు దర్బారుకు రాగానే రాజు వీరప్పయ్యతో, మీరు దైవాంశ సంభూతులని వేద పండితులని విన్నాం. మీకు భక్తితో ఆతిథ్యమిచ్చుటకై మిమ్మల్ని స్వయంగా ఇక్కడికి పిలిపించాం. దయతో స్వీకరించి నన్ను ధన్యుని చేయండి అని కూడా ఆ నవాబు గారు ఆయన్ని ఆహ్వానించారు. వీరప్పయ్య హిందూ విశ్వ బ్రాహ్మణుడు, మాంసాహారం నిషిద్ధం, గోమాంసమే భక్షించడు. గోమాంసమే భక్షిస్తే ఖురాన్ మతంలో చేరినట్లే కదా అని ఆలోచించి గోమాంసం పళ్ళెంలో పెట్టించాడు. వీరప్పయ్య తన దివ్య దృష్టితో గ్రహించి తన కమండంలోని నీరు ఆ మాంసంపై చల్లగానే ఆ గోమాంసమంతా సువాసనలు వెదజల్లే పూలుగా మారాయి. నవాబు ఆశ్చర్యచకితులై, స్వామి నన్ను క్షమించమని పాలు పండ్లు ఇవ్వగా వీరప్పయ్య పండ్లు తిని పాలు తాగారు. వీరప్పయ్య గారికి నవాబు అని శిష్యుడుండేవారు. నవాబు గారిచ్చిన భూమి కూడా బలగానిపల్లిలో నేటికి ఆ మఠాన్ని అక్కడ నిర్మించి ఉన్నారు. అంతేకాకుండా 5000 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా బలగానిపల్లె నవాబు వీరప్పయ్య గారితో ప్రశ్నించగా, స్వామి మీరు రాసిన కాలజ్ఞాన విషయాలు వివరింపమని కోరారు. అప్పుడు ఆయన, ఈ రాజ్యసభలోనే చెప్తాను వినండి అని, ఈ భూలోకం 5000 సంవత్సరాల తర్వాత మత ఘర్షణలు పెరుగుతాయి. దొంగలే అధికంగా ఉంటారు. వారి ఆగడాలకు అంతే ఉండదు. ప్రతి గ్రామమందు దుష్ట శక్తులు ఉద్భవించి కల్లోలపరుస్తాయి.
అగ్నిహోత్రం చల్లగా ఉంటుంది. మాయ జంగాలు ఉద్భవిస్తారు. 7 అడుగులకి ఒకే అడుగులా నడుస్తారు. ఆచారవంతులు భ్రష్టులై ఆచారహీనులవుతారు. శ్రీశైల మల్లేశ్వర స్వామి మనుషులతో మాట్లాడతారు. 5 సంవత్సరాల బాలుడు వేదములు చదువుతాడు. నా రాకకు ముందు భూమిపై దుష్టులు నశిస్తారు అని చెప్పగా ఆనాటి ప్రజలు కలియుగ వింతలు విని వీరప్పయ్యను అభినందించారు. వీరప్పయ్య గారు బలగానిపల్లె మఠానికి తిరిగి వెళ్ళిపోయారు. అలా ఆయన రాసిన కాలజ్ఞానం మనకి ఈ రోజుకి కూడా అందుబాటులో ఉంది. ఇప్పటికీ దానికి అమల్లో జరుగుతూ ఉంది. అంతేకాకుండా దాదాపు 400 ఏళ్ల క్రితం ఆయన నిర్మించుకున్న ఇల్లు ఈరోజు కూడా ఒక దైవస్థలంగాను ఒక మందిరంగాను ప్రజలు కొలుస్తున్నారు. వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆ మందిరాన్ని చూసి దర్శించుకొని పూజిస్తారు. అలాగే వీర బ్రహ్మేంద్ర స్వామి స్వయంగా తవ్విన రాతి నేలలో, అంటే ఆయన తన నివాసంలోనే తవ్విన బావి కూడా నేటికి ఉంది. ఆ బావిని కూడా అందరూ దర్శించి పూజలు నిర్వహిస్తారు. ఆ బావిలో నీళ్లు కూడా అందరూ తమ సీసాల్లోనూ ఇళ్ళకి తీసుకెళ్తారు. ఆ బావిలో నీళ్లు కూడా అందరూ అక్కడ స్వీకరించి ప్రసాదంలాగా స్వీకరించి వెళ్తారు. అంతేకాకుండా ఇంటి దగ్గర నుంచి ఆయన రచ్చబండకి వెళ్ళి రచ్చబండ దగ్గర కూర్చొని ప్రజలకు చేయవలసిన పనులు, ఆరోగ్యము, మిగతా కాలజ్ఞాన విషయాలన్నీ చెప్తుండేవారు. ఆ రచ్చబండ ఈ రోజు కూడా అక్కడే ఉంది. దాని ఎదురుగానే రామ మందిరం కూడా నిర్మించి ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ రోజు కూడా అక్కడ బ్రహ్మంగారి మఠంలో భక్తులని అలరిస్తున్నాయి. భక్తులకి కనుచూపు మేరలో ఆనందాన్ని, దైవత్వాన్ని ప్రసాదిస్తున్నాయి. అలాంటి బ్రహ్మంగారి మఠం గురించి మనం ఇంకా ఎన్నో వివరాలు తెలుసుకోవాలి. మరో ఎపిసోడ్లో వారి శిష్యులు సిద్ధయ్య గారి గురించి కూడా మనం తెలుసుకుందాము. అంతేకాకుండా ఆ తర్వాత ఎపిసోడ్లో కూడా వారి మనవరాలు 12 ఏళ్ల వయసులో దాదాపు 2000 అడుగులు ఎత్తు ఉన్న కొండలో గుహ నిర్మించుకొని గుహలోనే 12 ఏళ్ల వయసులో ఆమె చేసిన తపస్సు గురించి కూడా మనం మూడో ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఒక అద్భుతమైన ఆధ్యాత్మికమైన సంఘటనలు ఈ బ్రహ్మంగారి మఠం చుట్టూ ఎన్నో ఉన్నాయి. అవి మనం 3 ఎపిసోడ్లుగా తెలుసుకుందాము. ఈ రోజుకు మాత్రం ఒక్క మన బ్రహ్మంగారి మఠము స్వాముల వారి గురించి మాత్రం తెలుసుకుంటాము. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సదా ప్రోత్సహించండి. మీ ఈతకోట సుబ్బారావు. నమస్తే.